రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ల అమలుపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని ఖండిస్తూ రాష్ట్ర బీజేపీ పిలుపు మేరకు జరగబోయే బీసీ బంద్ను విజయవంతం చేయాలని పెద్దపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రతినిధి కోమల్ల మహేష్ పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ నేతల సమావేశంలో మాట్లాడుతూ బీసీల హక్కుల కోసం బీజేపీ నిరంతరం పోరాటం చేస్తుందని ఆయన పేర్కొన్నారు. తెలంగాణ ప్రభుత్వం బీసీలను మోసం చేస్తుందని విమర్శించారు. బంద్ను విజయవంతం చేయడానికి ప్రతి బీసీ ప్రజాప్రతినిధి, వ్యాపారి, యువత భాగస్వామ్యం కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Merugu Hanumanth Goud, assembly coordinator Kondaparthi Sanjeev, S C Morcha నాయకులు జక్కుల నరహరి, మచ్చ విశ్వాస్, మండల అధ్యక్షులు మిట్టపల్లి సతీష్, ఐతా పవన్ కుమార్, మాదరబోయిన రాకేష్, సిలివెరి అంజీ, అందే రాజ్ కుమార్, జనగామ శివరాం, ఇరుగురాల శివ, బియ్యల మహేందర్, తోకుల రాజు, గాదె రాజమల్లు, చెన్నూరి రమేష్, కాంపల్లి రఘు తదితరులు పాల్గొన్నారు.
రేపు బంద్ పిలుపు ఏదైతే ఇస్తుందో దానికి మద్దతుగా భారతీయ జనతా పార్టీ మద్దతు తెలుపుతూ మేము బీసీ రిజర్వేషన్స్ను సమర్థిస్తూ వారికి మద్దతు తెలుపుతున్నాం. భారతీయ జనతా పార్టీ ఏ అడ్డుకున్నది అది కోర్టు, భారతీయ జనతా పార్టీ కోర్టు సొంతం కాదు, జడ్జి సొంతం కాదు. ఒక విచిత్రమైనటువంటి దుష్ప్రచారం మా మీద కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారు. ఇది చాలా తప్పు. భారతీయ జనతా పార్టీ భారతదేశంలో బీసీలను అన్ని వర్గాలను ఒకే తాటి మీద తీసుకొచ్చేటువంటి దమ్ము ఒక భారతీయ జనతా పార్టీకి ఉన్నది. ఇవాళ బీసీ నాయకుడు, బీసీ ప్రధానమంత్రి బీసీ, రాష్ట్రపతి ఎస్సీ, ఇంతకుముందు ఇప్పుడు ఓ ఎస్టీ. మన తెలంగాణ రాష్ట్రంలో బీసీ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు బండారు దత్తాత్రేయ గారు అయ్యారు, డాక్టర్ లక్ష్మణ్ గారు అయ్యారు, బండి సంజయ్ అయ్యారు. ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే బీసీలను కులపరంగా, వర్గపరంగా పరిపాలనా సౌలభ్యం కొరకు అన్నీ ఏ శాతం ఉండాలనేది చూసేది ఒక భారతీయ జనతా పార్టీ. కాబట్టి మా మీద దుష్ప్రచారం బంద్ చేయాలి, ఇది బాగుండదు. మళ్ళీ మేము కూడా నువ్వు నలభై రెండు శాతం ఎట్టు ఇచ్చినావో ఇవ్వాలి, నువ్వే ఇవ్వాలి, నువ్వు ఎట్ట చేస్తావో, నువ్వు హైకోర్టు పోతావు, సుప్రీంకోర్టు పోతావు, పోయి చేయాలని చెప్పి మేము మీ మీదనే చేస్తాం. మేము మేము మద్దతు తెలుపుతున్నాం రేపు కుల సంఘాల బంద్.
నమస్కారం. రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు ఇచ్చినటువంటి రాష్ట్ర బంద్కు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఎన్ రామచంద్రరావు గారు మరియు పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కర్రె సంజీవరెడ్డి గారి ఆలోచనలతో, సూచనలతోటి పూర్తి మద్దతు చేయాలని చెప్పేసి నిన్న జరిగినటువంటి పెద్దపల్లి జిల్లా పదాధికారుల సమావేశంలో నిర్ణయించడం జరిగింది. కావున రేపు యొక్క బంద్కు భారతీయ జనతా పార్టీ పూర్తి మద్దతు ఇస్తూ ఉంది. అయితే ఇక్కడ అందరూ ఈ యొక్క బంద్కు మద్దతు ఇస్తున్నామని చెప్పేసి అంటున్నారు. ఒకటే విషయం, ఈరోజు తూతూ మంత్రంగా ఒక జీవోను తయారు చేసి కేవలం ఎన్నికల పేరుతోటే బీసీలకు రిజర్వేషన్లు అంటూ ఒక రకమైనటువంటి హడావిడిని సృష్టించి కాంగ్రెస్ ప్రభుత్వము ఎటువంటి ఆలోచన చేయకుండా, సాధ్యాసాధ్యాలు గుర్తించకుండా జీవోను తీసుకొచ్చి త్వరితగతినే ఏ రోజైతే ఎలక్షన్ నోటిఫికేషన్ అనుకుంటారో అదే రోజు ఈ యొక్క జీవోను పెట్టడము చాలా దౌర్భాగ్యమైనటువంటి విషయం. కాంగ్రెస్ పాలన ఏ రకంగా ఉన్నదని చెప్పేసి మన అందరం కూడా గుర్తించాల్సినటువంటి విషయం. కేవలము ఇది ఈ జీవో నిలబడదు, కోర్టులోకి వెళ్తే ఎట్లాగూ పోతుంది, వాళ్ళకు సంబంధించిన సామాజిక వర్గంతో ఈ యొక్క కేసును వేసేసి దాన్ని ఆ కోర్టులో స్టే వచ్చే విధంగా చేసినటువంటి వాళ్ళు కూడా కాంగ్రెస్ సంబంధించినటువంటి వాళ్ళే. ఈరోజు ఎలక్షన్లలో ఓడిపోతామనే అక్కసుతో, ప్రజలలో వ్యతిరేకత ఉన్నదనే అక్కసుతో ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ చేయడం చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి రాబోయే కాలంలో బీసీలకు సంబంధించి రిజర్వేషన్లు సాధ్యాసాధ్యాలను ఈ యొక్క కింది స్థాయిలో వాటికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో సర్వే ద్వారా సమగ్రమైనటువంటి అంశాలన్నింటినీ కూడా తీసుకొని ఈ యొక్క రిజర్వేషన్లు పూర్తి స్థాయిలో అమలయ్యేటట్టు విధంగా కాంగ్రెస్ పార్టీ చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి రేపు జరగబోయేటువంటి బంద్లో వ్యాపార వాణిజ్య సంఘాలన్నీ కూడా సంపూర్ణంగా మద్దతు తెలిపి ఈ యొక్క బంద్ను విజయవంతం చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున మేము ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం.